ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేరెత్తకుండా ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై విమర్శలు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంత్రులకు సూచించారు. మోదీ జగన్ భేటీపై విమర్శలు చేసే విషయంలో లౌక్యంగా వ్యవహరించాలన్నారు. సోమవారం వెలగపూడి సచివాలయంలో జరిగిన మంత్రివర్గ సమావేశంలో ప్రస్తుత రాజకీయ పరిణామాలపైన కూడా చర్చ జరిగింది. విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు మోదీ జగన్ భేటీ వ్యవహారంలో కొందరు నేరుగా ప్రధానిని తప్పున్నట్లు వ్యాఖ్యానించడం వల్ల ఇబ్బందికర పరిస్థితి ఏర్పడిందని చంద్రబాబు వ్యాఖ్యానించారు. మిత్రపక్షంగా ఉన్నాం కాబట్టి ప్రధానిపై విమర్శలు చేయకూడదని, కానీ జగన్ కలిశారు కాబట్టి దాన్ని రాజకీయం చేయాల్సిందేనని చెప్పారు. ఈ విషయంలో జగన్ మోహన్ రెడ్డిని టార్గెట్ చేసుకోవాలి తప్ప బీజేపీ మోదీ గురించి ఎక్కడా వ్యాఖ్యలు చేయకుండా ఉండాల్సిందన్నారు. అలా చేయడం వల్ల రాష్ట్ర బీజేపీ నాయకులకు మాట్లాడే అవకాశం ఇచ్చినట్లయిందని తెలిపారు. ఈ విషయంలో వెనక్కి తగ్గకుండా కేసుల కోసమే మోదీని జగన్ కలిశారని విస్తృతంగా ప్రచారం చేయాలని, అదే సమయంలో మోదీ బీజేపీని వ్యతిరేకిస్తున్నట్లు అర్థం వచ్చేలా మాట్లాడకుండా జాగ్రత్తగా వ్యవహరించాలని చెప్పారు. మరోవైపు అసలు మోదీ ఎందుకు జగన్ అపాయింట్మెంట్ ఇచ్చారనే అంశంపై చర్చ కూడా జరిగింది. tdp ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్న తమ ప్రత్యర్థి పార్టీకి చెందిన నేతకు ఆయన ఎలా అపాయింట్మెంట్ ఇస్తారనే అంశాన్ని పలువురు తలెత్తారు. దీనిపై ఏం చేయలేమని చెప్పిన చంద్రబాబు అలాగని వదిలేయకుండా వ్యూహాత్మకంగా వ్యవహరిద్దామని చెప్పారు. మంత్రుల మధ్య సమన్వయం ఉండడం లేదని, ప్రభుత్వ కార్యక్రమాలకు ప్రజల్లోకి తీసుకువెళ్లకపోతున్నారని చంద్రబాబు అసహనం వ్యక్తం చేసినట్లు సమాచారం.
ఏం చేస్తున్నావు సిద్ధు?
కనిపించట్లే, స్టోరీ రాస్తున్నా.
సిద్ధు, నన్ను హీరోయిన్గా పెట్టేదని వెబ్ సిరీస్ ప్లాన్ చేయొచ్చు కదా.
నిన్ను పెళ్లి చేసుకోవడమే ఎక్కువ, పైగా ఇదొకట. అయినా డబ్బెవడు పెడతాడు మీ బాబా?
సిద్ధు ప్లీజ్ సిద్ధు.
సరే గాని చేద్దాం. ఇంతకీ టైటిల్ ఏమనుకున్నావు?
టైటిలా? నీకిష్టమైన డైరెక్టర్ పేరు, నాకిష్టమైన హీరోయిన్ పేరు శ్రీదేవి వైఫ్ ఆఫ్ రాఘోపాల్ వర్మ కదా.
బాగుందే.